హలో బిజీ పీపుల్, నమస్తే. Welcome to Sri Neelu's Channel. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ మన వీడియో వచ్చేసి నిన్న నైట్ నార్వేలో Northernlights కనిపించాయండి. అసలు స్కై ఎంత బాగుందంటే చూడ్డానికి అసలు రెండు కళ్ళు చాలవు, అంత బాగుందండి. స్కైలో ఆ కలర్స్ కానీ ఆ వ్యూ అదంతా కూడా చాలా చాలా బాగుంది. హిల్ మీద నుంచి తీసినట్టున్నారు, అసలు చాలా చాలా బాగుంది. స్కైలో ఆ కలర్స్ అదంతా వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా ఉండి స్కైలో అన్ని కలర్స్ ఉండేటప్పటికి అసలు చాలా చాలా బాగుంది. నేనైతే నార్థన్ లైట్స్ని చూడడం ఫస్ట్ టైం అండి. చాలా చాలా బాగా అనిపించింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది పోస్ట్ చేయండి, లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ని చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయడం అనేది మర్చిపోకండి. మీరు ఇంతకుముందు నార్థన్ లైట్స్ని చూసారా? చూసినట్లయితే ఎక్కడ చూసారు? లైవ్లో చూసారా లేకపోతే ఏదైనా వీడియో చూసారా ఏంటనేది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది తప్పకుండా పోస్ట్ చేయండి. ఓకేనా? మరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. మీ Nikhila Teja. See you, bye bye.